మోహన్ వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. kannatalli రాసిన వారు శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారు. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. kannatalli. అమ్మ devaki devi వందనమమ్మ. జన్మనిచ్చితివి, నవమాసాలు మోసి కనులారా కాంచి నన్ను గుండెలకు అద్దుకొననైతివి. విధివశాన తల్లివి నీవైనా పెరుగుతుంటిని ఆటపాటల ముద్దు మురిపాల నందుని ఇంట నందనందనుడిగా పెంగవీడువమ్మా. నేనీ సుతుడనే వత్తునమ్మా మధురకు చెర విడిపించి మాతృ రుణము తీర్ప వేచి చూడవమ్మా వచ్చును పున్నమి వెన్నెలలు మునుముందు. నన్ను క్రిందకు దించిన పరిగెడుతునని వదలకుండ నామె వెన్న ముద్దలు గోరుముద్దలు ప్రేమ కురిపించు మురిపాన పాల బుగ్గల ముద్దులతో కడుపు నింపే యశోదమ్మ. వందనమమ్మ devaki devi వందనమమ్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.